వ్యవసాయ వాళ్ళ బాడీ డైరెక్టర్లు అందరూ కూడా వేదికపైకి రావాలి.
గైక్వాడ్ హనుమంతు తండ్రి గాయక్వాడ్ సంతయ్యను నేను సుంకిని గ్రామ, పోతంగల్ మండలం, NIZAMABAD జిల్లా వాసిని. తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు నెంబర్ 620 వ్యవసాయ మరియు సహకార శాఖ తేదీ 14/8/2024 ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ కోటగిరి నందు చైర్మన్ గా నియమింపబడ్డ ప్రకారం నేను తేదీ 26/8/2024 రోజు పదవి స్వీకారం చేయుచున్నాను. తెలంగాణ వ్యవసాయ ఉత్పత్తుల మరియు పశుగణముల మార్కెట్ల చట్టం 1966 ప్రకారం నా యొక్క సభ్యత్వ నిధులు సక్రమంగా నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. పెద్దలు తండ్రి సమానులు రాష్ట్ర వ్యవసాయ శాఖ సలహాదారులు పోచారం శ్రీనివాసరెడ్డి గారికి, పెద్దలు బాలరాజన్న గారికి, మరియు గత మార్చ్ ఏప్రిల్ మాసంలోనే మార్కెట్ కమిటీ ఎస్సీ అని తెలిసిన రోజు నుంచి మరి నా కోసం పనిచేసినటువంటి ఉమ్మడి మండల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు పెద్దలు ఎక్స్ ఎంపీపీ పవనన్న గారికి, మరియు అన్ని గ్రామాల అధ్యక్షులు, మరి నాతోటి పనిచేసే వందనములు, నమస్కారాలు. మరియు ఇక్కడ వచ్చినటువంటి మా రైతు సోదరులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు ఇంతటి బాధ్యత నాకు ఇచ్చిన మీ అందరికీ శిరస్సు వంచి పాదాభివందనములు. నేను నాకు ఇచ్చినటువంటి బాధ్యతను మీ అందరి నాకు ఒకవేళ తెలియని యెడల మీకు సూచనల మేరకు పనిచేస్తూ రైతాంగానికి మేలు చేసే దిశగా మార్కెట్ కమిటీని ముందుకు తీసుకెళ్తానని చెప్తూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
అయితే నా విశ్వాసం. ఎందుకంటే మన ఒక్క కాన్స్టిట్యున్సీలో లెక్క చెప్తా మీకు తెలియదు. 1,50,000 ఎకరాలు ఉంది, 95,000 ఎకరాలు నిజాం సాగర్ కింద ఉంది, 50,000 ఎకరాలు లిఫ్ట్ల కింద, బోర్ల కింద, బయట నాన్ కమిటీ ఏరియాలో ఉన్నది. ఈ 1,50,000 ఎకరాలు మన కడుపు నిండా ఖర్చులు పోగా సంవత్సరానికి 1,500 కోట్లు వస్తాయి మనకు. ఖర్చులు పోగా నెట్ 1,500 వస్తాయి. ఎందుకంటే తెలంగాణలోనే అత్యధికంగా దిగుబడి పొందేటువంటి కాన్స్టిట్యున్సీ ఏదైనా ఉంది అంటే తెలంగాణలోనే బాన్సువాడ కాన్స్టిట్యున్సీ. మొట్టమొదటిగా నాటు వేసుకొని మొట్టమొదటిగా కోసి మొట్టమొదటి దాన్ని నమ్ముకునేటువంటి కాన్స్టిట్యున్సీ ఉంది అంటే బాన్సువాడ కాన్స్టిట్యున్సీ. మొట్టమొదటి నాటు వేసుకుంటే, మొట్టమొదటి కోసుకుంటే లారీల కొరత ఉండదు, డబ్బుల కొరత ఉండదు, సంచుల కొరత ఉండదు, పైసల కొరత ఉండదు.
ఇవన్నిటికంటే ముందే బయటకు వెళ్ళి వచ్చి కర్ణాటక వెళ్ళి, మహారాష్ట్రకి వెళ్ళి, తమిళనాడుకి వెళ్ళి వచ్చి అప్పుడు ఎక్కడ ఏ రైతు ధాన్యం ఉండదు కాబట్టి వాళ్ళు రైస్ మిల్ నడవాలి, వ్యాపారం చేయాలి కాబట్టి పచ్చిబడ్డ కొనుక్కొని వెళ్ళిపోతారు. అన్ని సవలతులు ఉంటాయి. ఇప్పుడు చూడు, మన దగ్గర అక్టోబర్ 15 తారీఖు నుంచి కోతలు మొదలైతాయి. నేను కూర్చుండి 3500 ఇళ్ళు వస్తున్నాయి. సెప్టెంబర్ మాసంలో పేర్లు ఫైనల్ చేయాలి, అక్టోబర్ పని మొదలవుతుంది. దసరా నుంచి కొత్త ఇళ్ల కార్యక్రమం మొదలవుతుంది. కాబట్టి మీరు మీకు ఇస్తాం గ్రామాల వారిగా ఓటర్ లిస్ట్ ప్రకారంగా ఎంత వస్తాయో ఆ విధంగా మీకు సంఖ్య చెప్తాం. ప్రతి గ్రామానికి, ప్రతి మండలానికి మండల నాయకులు కూర్చోండి, గ్రామ నాయకులతో కూర్చోబెట్టుకొని పేదవారి పేర్లు, ఇళ్ల స్థలాలు సొంతం ఉన్నటువంటి వారి పేర్లు రాసివ్వండి. నేను బాలరాజు గారు కలిసి కూర్చుండి అవి మరొకసారి సమీక్షించుకొని మీ అందరి సూచన మేరకే, మీ సలహా మేరకే కలెక్టర్ గారు పంపిస్తాం. ఆ విధంగా పంపించినటువంటి వాటికి ఆమోదం తెలుపుకొని ఇప్పుడు ఇంతకుముందు ఇచ్చినటువంటి ఇళ్ళకి టెండర్ ఉండే, అలా ఈఎండి లబ్ధిదారు ఖాతాలో పడతాయి, రూపాయి కట్టు కాదు వాళ్ళకి. దళితులకు గిరిజనులకు 6 లక్షలు వస్తాయి, దళితులకు గిరిజనులకు 6 లక్షలు, మిగతా వాళ్ళకి 5 లక్షల రూపాయలు 5 సార్లు బిల్లు వస్తుంది. కాబట్టి పేదవారి పేర్లు మాత్రం ఎంపిక చేసుకుని రెడీ పెట్టుకోండి. ఇప్పుడే మీరు దొడ్డు లెక్క చెప్తున్నా, దొడ్డు లెక్క 1000 ఓట్లకు సత్నగర్ 2000 ఓట్లు ఉంటే 34 ఇళ్ళు, 1000 ఇళ్ళు ఉంటే 17 ఇళ్ళు. ఆ ప్రకారంగా 5 2 3 ఎక్క తక్క అందరికి సమానం చేయాలి కాబట్టి ఒక లెక్క తక్కువ అనే మాట రాకుండా అన్ని గ్రామాలకు అన్ని మండలాలకు ఇవ్వాలి కాబట్టి ఆ విధంగా వస్తుంది. కాబట్టి మీరు ముందే పేరు తయారు చేసుకోండి. అందరు ముఖ్య నాయకులు వేదిక మీద ఉన్నారు, చాలా మంది పెద్దలందరూ వచ్చారు, బాధ్యత గల వ్యక్తులు ఉన్నారు. కాబట్టి మీరు తలుచుకొని ఇప్పుడే ప్రిపేర్ చేసుకోండి. మీరందరూ కూడా సహకరించవలసిందిగా కోరుకుంటూ ఈరోజు మరి హనుమంత్ గారి నాయకత్వంలో కోటగిరి మార్కెట్ కమిటీ విజయవంతంగా రైతుకు సేవలు అందించాలని కోరుకుంటూ, మార్కెట్ కమిటీ సెక్రటరీ గారు కూడా కొత్తగా వచ్చారు, పాతగా వచ్చారు ఉన్నారు. మీ పాత పద్ధతులు మర్చిపోను. సంపూర్ణంగా హనుమంత్ గారికి సహకరించండి. వ్యవసాయ శాఖలో మార్కెట్ కమిటీ పనిచేస్తున్న అధికారులు అందరూ కూడా మీరు కూడా బాధ్యులు కాబట్టి విద్యావంతుడు హనుమంత్ గారు వారికి సహకారం అందించండి. వారు మంచిగా పనిచేసేటట్టుగా మీరు అన్ని విధాలు సహకరించవలసింది వారిని కూడా కోరుకుంటూ, మిగతా రైతులు నాకు ఫోన్ చేసి అడిగారు, సార్ మా నారుమడి ముదిరిపోతున్నాయి, 35-40 రోజులు దాటితే నారుమడి పనిచేయదు, ముదిరిపోతున్న సందర్భంలో నేను కాంగ్రెస్ పార్టీ జాయిన్ అయిన రోజు ముఖ్యమంత్రి గారి ఇంటికి వచ్చి అడిగాను నీళ్లు కావాలంటే. లేవు. నిజాం సాగర్లో ఉన్నటువంటి నీరు ఒక పంట కొండాలంటే 12 టీఎంసీలు కావాలి.
నిజాం సాగర్ కెపాసిటీ 17.5 టీఎంసీలు, 17.5. ఒక పంటకు 12 టీఎంసీలు కావాలి. నేను ముఖ్యమంత్రి గారు నీళ్ళు అడిగిన రోజు 4.6 టీఎంసీలు ఉన్నాయి, అంటే 4.5 టీఎంసీలు ఉన్నాయి. కానీ సీజన్ పోతుంది, నారుమడి ముదిరిపోతుంది, ఇంకా వారంకి ఇస్తే 10 రోజులకి ఇస్తే పనికి రాకుండా పోతుంది. ఉద్దేశంతో ఆ భగవంతుని మీద ఆశతో ముఖ్యమంత్రి గారి సూచన మేరకు ఆదేశాల ప్రకారంగా 23 జూన్ నాడు కాలువ వదిలించాను. 21 జూన్ నాడు కలిసినాను. 22 జూన్ నాడు ముఖ్యమంత్రి గారు అనుమతించారు. 23 జూన్ నాడు వదిలినారు. వదిలో రోజు కూడా మన కొంచెం మనసులో బెగడ ఉండే, మరి మన వరుణదేవుడు సహకరించకపోతే పరిస్థితి ఏంది? వర్షాలు పడి మంచి పడితేనేమో సార్ మంచి పని చేసి అంటారు. వర్షాలు ఎవరు కింద మీద అయినాయి అనుకో, ఎవడేమన్నా నీళ్ళు ఎండిపోతున్న పంటలు ఎవరు దీనికి జిమ్మేదారని తిడతారు. ఇక అట్లా తయారుండాలి, ఇట్లా తయారుండాలి, ధైర్యంతో వదిలిపెట్టి. ఈరోజు భగవంతుని పుణ్యాన రోజు దేవుడు చూస్తుంటాం. వర్షాలు పడతారు, వాళ్ళు వారేం చేయాలో అది చేయాలి. అందరం కలిసి పనిచేసి తప్పనిసరి అవుతుంది. అప్పు తీసుకున్న రైతు 4 రూపాయలు జేబులో ఉంటే దాన్ని బ్యాంకులో వేసుకోవాలి. ఇంకా కొనాలనుకుంటే బంగారం కొనాలి, కొనాలనుకుంటే భూమి కొనాలి, ప్లాట్ కొనాలి. జేబుల నుంచి పైసలు తీసి వృధా ఖర్చు పెట్టుకోవద్దు. ఎవరు పుణ్యమించిన పైసలు కావు మనకు, దానం చేసిన పైసలు కావు మనకు. రాత్రి పగలు కష్టపడి పనిచేస్తే వచ్చినటువంటి పైసలు అవి. దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. చెప్పాను బంగారం భూమి అని చెప్పానంటే దాని మీద పెట్టిన పెట్టుబడి ఎటు పోదు. ఈరోజు 10 రూపాయలు ఉంది, రేపు 20 అవుతుంది, కానీ 10 5 కాదు. మన షోకులో పోయినామనుకో మళ్ళా గాడికి కానీ ఉంటాం. జేబులో పైసలు కనబడంగా కొట్రా, కిక్కు కొట్టు, నడు బోధన్ నడు, NIZAMABAD నడు. మరి కష్టం.